kashibuggaలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి కొంతమంది భక్తులు మరణించడంపై మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ, ఓ ప్రైవేట్ వ్యక్తి గుడి కట్టి పూజలు చేయడమా, సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి ప్రకటించినట్టుగా వచ్చినటువంటి వార్తపై ఫేస్బుక్లో పట్నాల సూరిబాబు గారు చక్కగా స్పందించారు. నిన్నటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో దీనికి సంబంధించి సబ్ హెడ్డింగ్లో కూడా ప్రైవేట్ గుడి అని వాడిన విధానం ఆక్షేపణీయంగానే ఉంది. ప్రైవేట్ గుడి పబ్లిక్ గుడి అని చెప్పి ఎందుకు విడదీస్తున్నారో అర్థం కాదు. ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే దేవాదాయ శాఖలో ఉండేటువంటి గుళ్ళల్లో కూడా ఇలా తొక్కిసలాటలు జరిగి ఎంతోమంది మరణించడం జరిగింది కదా. సరే, దీని గురించి పట్నాల సూరిబాబు గారి వ్యాసం చూద్దామా, ఫేస్బుక్ వ్యాసం. ఇవే మరి ప్రైవేట్ వ్యక్తులు గుళ్ళు కట్టకూడదా, వాటిని నడిపించకూడదా? అసలు దేశంలో ఉన్న గుళ్ళల్లో సగం పైగా ప్రైవేట్ వ్యక్తులు నిర్మించినవే. 80 సంవత్సరాలు నిండిన ఒక భక్తుడు టీటీడీలో తనకు జరిగిన అవమానానికి, అక్కడి ఉద్యోగులు చేసిన అమర్యాద ప్రవర్తనకు ఎంతో క్షోభకు గురి అయ్యి తన ఊరిలో సొంత నిధులతో ఒక గుడిని ఎన్నో వసతులతో కట్టి ఎంతోమందికి అన్నదానం, వస్త్రదానం, ఆర్థిక సహాయాలు చేస్తూ ఎంతో మన్ననలు పొందుతున్నారు. భక్తుల్లో క్రమశిక్షణ లోపించడం వల్ల తొక్కిసలాట జరిగి అనుకోని ఊహించని పొరపాటు జరిగిన దానికి సీరియస్ యాక్షన్ తీసుకుంటాము అంటూ ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యానించడం సరికాదు. అక్కడ పర్వదినాలలో వచ్చే భక్తుల కోసం ప్రభుత్వం తరపున బందోబస్తు ఏర్పాటు చేసి సాఫీగా దర్శనం చేసుకునేలా చూడాల్సింది పోయి యాక్షన్ తీసుకుంటా అంటే సబబుగా లేదు. పుష్కరాల సమయంలో అంత బందోబస్తు ఉండి కూడా మీ వల్ల చనిపోయిన 30 మందిని గుర్తు చేసుకుని మీ మాటలు సవరించుకొని మీ వల్ల ఏమైనా మేలు చేయగలిగితే చేయమని ప్రార్థన అంటూ ముగించారు. నిజమే కదా. ఈ గుడిని కట్టించిన పాండా గారి మానవీయ కోణం, భక్తి కోణాన్ని వివరిస్తూ ఒక మంచి వ్యాసం కూడా వచ్చింది, అది కూడా చూడగలరు. సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. kashibugga Venkateswara ఆలయ ధర్మకర్త పేరు హరిముకుంద్ పండా. ఒడిశా జమీందార్ కుటుంబానికి చెందిన హరిముకుంద పండా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈయన తల్లి కొన్నేళ్ల క్రితమే చనిపోయింది. అతని భార్య కూడా చనిపోయింది. కొడుకు ప్రముఖ జనరల్ సర్జన్ మరియు చిన్నపిల్లల డాక్టరు, కోడలు గైనకాలజిస్ట్.
ఈ స్థాయిలో భక్తులు వస్తారని ఊహించలేదని ఈ ఘటనపై ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడు, సేవా తత్పరుడు. ప్రతి సోమవారం అంధులు, దివ్యాంగులకు అన్నదానం చేస్తారు. ఒక్కొక్కరికి 300 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తారు. కొందరికైతే ఒకసారి 5 నుంచి 10 వేల వరకు చెక్కులు ఇస్తారు. హరిముకుంద తల్లి నుండి వీరికి 100 ఎకరాల వరకు భూమి ఉంది. ఇందులో కొబ్బరి, మామిడి, జీడి మామిడి తోటలు ఉన్నాయి. వాటి ద్వారా వచ్చే ఆదాయంతో దాతృత్వ కార్యక్రమాలు చేపడుతున్నట్టు హరిముకుంద పలు ఇంటర్వ్యూలలో వెల్లడించారు. పలాసలో స్థిరపడిన వారికి పలాస, kashibugga జంట పట్టణాల్లో kashibugga పెట్రోల్ బంక్ వెనుక ఉన్న పండా తోటల్లో సువిశాలమైన శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం రూపుదిద్దుకుంది. హరిముకుంద పండా కుటుంబానికి kashibuggaలో సుమారు 100 ఎకరాల భూమి ఉంది. ఈ 100 ఎకరాల్లో ఉండే పండాగారి కొబ్బరి తోటలకు సుదీర్ఘ చరిత్ర ఉంది. అయితే 12 ఎకరాల 40 సెంట్ల విస్తీర్ణంలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పండా నిర్మించారు. హరిముకుంద పండా 10 ఏళ్ల క్రితం తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళారట. గోవిందనామాన్ని జపిస్తూ గంటల తరబడి స్వామి దర్శనం కోసం క్యూ లైన్లో నిలబడి ఎదురు చూసి ఆనంద నిలయంలో కొలువైన ఆ దేవదేవుడిని కాసేపు అక్కడే నిలబడి కనులారా చూడొచ్చని ఆయన ఎంతో ఆశపడ్డారు. అయితే ఆ భాగ్యం దక్కనే లేదట. అక్కడ విధుల్లో ఉన్న భద్రతా సిబ్బంది ఆయన్ను పక్కకు నెట్టేశారు. తాను 8 పదుల వృద్ధుడినని, అనారోగ్యంతో బాధపడుతున్నానని చెప్పినా వినిపించుకోలేదట. చివరకు నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోయారట. తల్లితో తన అనుభవం పంచుకున్న సమయంలో ఒక ఆలయం నిర్మాణం ఆలోచన వచ్చిందట. వెంటనే శ్రీకాకుళం జిల్లా పలాస, kashibugga జంట పట్టణాల్లో kashibugga పెట్రోల్ బంక్ వెనుక ఉన్న పండా తోటల్లో సువిశాలమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాడు. తిరుమలలోని శ్రీవారి ఆలయం ఆనంద నిలయానికి ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని తీర్చిదిద్దారు. ఈ ఆలయంలో శ్రీవారితో పాటు శ్రీదేవి, భూదేవి అమ్మవారి విగ్రహాలను ఏకశిలతో రూపొందించారు. నవగ్రహ దేవతలతో పాటు సకల దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ కొలువు తీరాయి. ఆలయం బయట ఆంజనేయుడు, గరుత్మంతుడి భారీ విగ్రహాలు ప్రత్యేకాకర్షణగా నిలుస్తున్నాయి. తిరుమల ఆలయం తరహాలో నిర్మాణాలు చేశారు.
ఈ ఆలయానికి దాతలు ఎవరూ లేరు. హరిముకుంద పండానే తమ సొంత డబ్బులతో ఆలయాన్ని కట్టించారు. పూర్తి సేవా విధానంలో ఆలయం నిర్మించారు. పేద కుటుంబాల వివాహాల కోసం ప్రత్యేక కళ్యాణ మండపం కూడా నిర్మించారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు స్నానాలు చేయడానికి వీలుగా కోనేరు తవ్వించారు. అభిషేకాలు, ప్రత్యేక పూజల కోసం యాగస్థలి, భక్తులు వేచి ఉండేందుకు విశ్రాంతి మంటపాలు నిర్మించారు. ఈ ఆలయంలో ఇంతటి విషాదం జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. హిందువులు స్వీయ నియంత్రణ పాటించాలి. అందుకు సంఘ్ ప్రవచించే పంచ పరివర్తనలో భాగమైన పౌర విధులు ఆచరించాలి. ఫేస్బుక్లో నడకుదిటి శ్రీనివాస చక్రవర్తి గారు అందించారు. భారత్ మాతాకి జై.